మా కూతుర్ని చదివినప్పుడు సార్కు ఏదైనా రిక్వెస్ట్ అంటే మా పాపను బ్రాంచ్ చేంజ్ చేయడానికి దానికోసం అని నాలుగు సార్లు వస్తే ఒకసారి కూడా సార్ అపాయింట్మెంట్ ఇవ్వలే సార్ చాంబర్ మమ్మల్ని రానియలే ఏ పేద విద్యార్థికి ఆయన ఎప్పుడు పది రూపాయలు డిస్కౌంట్ ఇవ్వాలి హలో సార్ ఆయన కార్పొరేట్ కాలేజీలకు పనిచేస్తాడు తప్ప రాజకీయంకు పనిచేయడు ఓకేనా ఇప్పుడు నేను చెప్పింది మీరు ఫీడ్బ్యాక్ చెప్తారా లేకపోతే మీరు పెట్టే సార్నే ఊరుకుంటారా ఫీడ్బ్యాక్ ఫీడ్బ్యాక్ చెప్పండి సార్ ను మంచిగా కాలేజీ నడుపుకోమనండి సార్ రాజకీయాలు వంకెలారు సార్ మీరు ఎప్పుడు ఎవరికి డిస్కౌంట్ ఇవ్వలేదట ఎవరు వస్తే ఫోన్ ఎత్తలేదట ఏ తల్లిదండ్రులు వచ్చినా మీరు చక్కగా రెస్పాన్స్ కాలేదట ఇక మీరు ఎమ్మెల్సీ ఏం చేస్తారు సప్లై కొద్దు ఊకోరని చెప్పారు ఓకేనా అమ్మ